ఆధునిక జీవనశైలిలో ఒత్తిడులు, ఆందోళనలు పెరిగిన నేపథ్యంలో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు యోగా అత్యంత ఉత్తమమైన సాధనమని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి వెల్లడించారు. కావలి పట్టణం 29వ వార్డ్ జనతాపేట ప్రాంతంలో ఏర్పాటు చేసిన నిరామయ యోగా థెరపీ సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. యోగా మరియు నేచురల్ థెరపీల ద్వారా ప్రజలు ఆరోగ్యవంతమైన జీవనం గడపగలరని, ఈ తరహా కేంద్రాలు ప్రజల్లో ఆరోగ్య అవగాహన పెంచడానికి దోహదపడతాయని పేర్కొన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ రోజు వారి జీవితంలో కనీసం కొద్ది నిమిషాలైనా యోగా చేయడం అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రత్యేకించి యువత, మహిళలు, ఉద్యోగులు, వృద్ధులు అందరూ శారీరక, మానసిక సమతుల్యత కోసం యోగా సాధనను జీవితంలో భాగం చేసుకోవాలన్నారు.
కటి బస్తి, జాను బస్తి అని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి అది వస్తుంది. స్టీమ్ బాత్ వస్తుంది. యోగాతోటి అవి కూడా నేర్చుకున్నాను అనమాట. యోగాలో డిప్లొమా ఇన్ యోగా థెరపీ ఉంది and diploma in ayurvedic massage and panchakarma treatment అది కూడా చేశాను. ఎక్విప్మెంట్, స్టీమ్ బాత్ ఎక్విప్మెంట్ అన్ని తేవాలి. ఇది ముందు పోర్షన్ అనమాట. కాబట్టి నేను అనుకుంటా అన్నోడు పైన ఉన్నారు, వాడు ఫస్ట్ నుంచి అది మా ఫస్ట్ నుంచి పక్కన సార్ నాకు. ఇది థెరపీ చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. చాలా తీరిక చేసుకుని చాలా thanks. అగ్రహారం ఇది, అగ్రహారం గర్వంగా ఉందన్నమాట.
సార్ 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 అందరూ చూడండి sir. Okay sir. Okay sir.